ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమాన్ అవతార లీలా రహస్యంలో ఈరోజు వాలి వధ గురించి తెలుసుకుందాము. సుగ్రీవుడు గజపుష్పమాల ధరించి వాలిని యుద్ధానికి రమ్మని మరలా సుగ్రీవుడు కవ్వించాడు. వాలి భార్య మహాజ్ఞాని తార, నాథ, సుగ్రీవుడు నీతో దెబ్బలు తిని పారిపోయి మళ్ళీ వెంటనే యుద్ధానికి సిద్ధమయ్యాడంటే ఎవరో సుగ్రీవునికి సహాయానికి వచ్చుంటారు. ఇప్పుడు యుద్ధానికి వెళ్ళవద్దు అన్నది. ఆ మహాబలశాలి తారమాట లక్ష్య పెట్టకుండా సుగ్రీవునిపై మరలా యుద్ధానికి తలపడ్డాడు. వాలి సుగ్రీవుల దేహాలు రక్తమయమయ్యాయి. సుగ్రీవుడు బాగా అలసిపోయాడు. ఓటమి సుగ్రీవుని చేరిందని గ్రహించాడు రాముడు. ఆ మహాబలపరాక్రమవంతుడు రాముడు క్రూరమైన సర్పబాణం వాలిపై సంధించాడు. ఆ భయంకర బాణం దెబ్బకు వాలి నేలపై కూలిపోయాడు. ఇక వాల్మీకి రామాయణంలోని సుందరకాండలో శ్రీ ఆంజనేయ స్వామి వారి అద్భుత శక్తి గురించి తెలుసుకుందాం. శ్రీరాముని సమక్షంలో సుగ్రీవుడు వానరుల్ని దేశాంతరాలను వర్ణించి సీతాన్వేషణకు పంపసాగాడు. వానర వీరులంతా నిష్క్రమించాక సుగ్రీవుడు హనుమంతుని దగ్గర పిలిచి ప్రేమపూర్వకంగా వీపు తడుతూ, హనుమ, జలస్థల ఆకాశాలలో నీ గతి నిరాటంకం. స్వర్గలోకంలో కూడా నువ్వు సునాయాసంగా సంచరిస్తావు. గతివేగ స్ఫూర్తులలో నీవు నీ తండ్రితో సమానుడవు. సీతమ్మ వారి జాడను తెలుసుకుని రాగల సమర్థుడవు నీ ఒక్కడవే అని నాకు పూర్ణ విశ్వాసముంది అన్నాడు. సుగ్రీవుని వచనాలను విన్న శ్రీరామచంద్రుడు మారుతిని దగ్గరికి పిలిచి, హనుమా, నా కార్యాన్ని నీవు నెరవేర్చగలవు. నీ వల్లనే నా జానకి నాకు లభిస్తుంది అనిపిస్తుంది. ఇదిగో నా అంగుళీయకము ఇస్తున్నాను. ఈ ఉంగరాన్ని చూపితే నిన్ను జానకి విశ్వసిస్తుంది అని పలికి సీతతో చెప్పవలసిన సందేశ వాక్యాలు చెప్పాడు. అంతా హనుమదాదులు నమస్కరించి బయలుదేరారు. కోట్లాది మంది వానర వీరులలో సీతాన్వేషణకు ఒక్క వాయునందనుడు మాత్రమే సమర్థుడు. బుద్ధి ఉంది, బలముంది, సాహసం ఉంది, దేశకాలాలను గుర్తెరిగే ప్రజ్ఞ ఉంది అని సుగ్రీవుడు స్తుతించాడు. శ్రీరామునికి కూడా హనుమంతుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంది. కాబట్టే తన ఉంగరాన్ని అంతమందిలో హనుమంతునికి మాత్రమే ఇచ్చాడు. సుగ్రీవుడిచ్చిన నెల రోజుల గడువు కాలం గడిచిపోతున్నా సీతమ్మ వారి జాడ తెలియకపోవడం వల్ల వానరులందరూ శోకసంద్రంలో మునిగిపోయారు. అదే సమయంలో జటాయువు సోదరుడుగు పంపాతి దర్శనం వారికి అయింది. జానకీదేవిని రావణాసురుడు లంకలోనే ఉంచాడని పంపాతి సీతమ్మ వారి జాడ చెప్పింది. వానర భల్లూకాలన్నీ సంతోషంతో సాగర తీరంలో సమావేశమయ్యాయి. సముద్రాన్ని లంఘించగల వారెవరు అన్న విషయంపై చర్చ ఆరంభమైంది. వారిలో ఎవ్వరూ 100 యోజనాలు దాటి రాగలమని ముందుకు రాలేదు. చివరకు అంగదుడొక్కడే సమర్థుడని నిర్ణయించారు. కానీ అంగదుడు మరల తిరిగి రావటంలో సందేహం ఉంది అన్నాడు.
ఇట్టి స్థితిలో జాంబవంతుడు లేచి హనుమంతుని సమీపించి, హనుమ, వేగంలో నీవు నీ తండ్రి వంటి వాడవు. అటు భుజబలంలోనూ ఇటు బుద్ధిబలంలోనూ నీకు సాటి వచ్చేవారెవ్వరూ లేరు. నీ శక్తి ఎంతటితో నువ్వెరగవు. నీ తండ్రి వల్లే నీవు క్షణంలో సముద్ర లంఘనం చేయగలవు. లేచి విజృంభించు. ఈ మహత్కార్యం నీ వల్లనే సాధింపబడాలి అని పలికాడు. ఇక సముద్ర లంఘనం గురించి తెలుసుకుందాము. జాంబవంతుని పలుకులు వినేసరికి హనుమంతుడు ఆత్మశృతిని పొందాడు. ఆత్మవిశ్వాసాన్ని ధరించాడు. విరాట్ రూపాన్ని ధరించి గర్జిస్తూ, భగవద్ అనుగ్రహం వల్ల నేను ఈ సముద్రాన్ని అవలీలగా లంఘించి వేస్తాను. జానకీదేవిని దర్శించి లంకను పెకిలించి మీ ముందుంచుతాను. భగవత్కార్యాన్ని సాధించే నా మార్గానికి ఆటంకం కలగజేయగల శక్తి ఏదీ లేదు. మీరు నిశ్చింతగా ఉండండి అన్న గర్జనలతో కూడిన హనుమంతుని గంభీర వచనాలు విన్న వానర సైన్యం ఉల్లాసంతో హర్షనాదాలు చేసింది. ఆ మహాకాయుడు హనుమంతుడు అమిత వేగంతో ఎగిరి మహోన్నతమైన మహేంద్రగిరి శిఖరాన్ని అధిరోహించాడు. ఆయన చరణఘాతాలకు పర్వత శృంగాలు విరిగిపడిపోసాగాయి. అతని వాల సంచలన వేగానికి మహావృక్షాలు ఆకాశంలో ఎగరసాగాయి. రామకార్యం కొరకు దక్షిణ దిక్కుగా ఎగిరిపోవడానికి కృతనిశ్చయుడయ్యాడు హనుమంతుడు. తన ప్రయత్నం విజయవంతం కావాలని తూర్పు దిక్కుకు తిరిగి సూర్యునికి, ఇంద్రాది దేవతలకు, బ్రహ్మదేవునకు, పంచమహాభూతాలకు, తండ్రి అయిన వాయుదేవునకు భక్తితో నమస్కరించాడు. ఇచ్చట ధర్మసూక్ష్మం ఉన్నది. మారుతి దక్షిణ దిక్కు నుండి తూర్పు దిక్కునకు తిరిగి దైవాలకు నమస్కరించాడు. కావున మనము శుభకార్యములకు దైవములకు గాని పెద్దలకు గాని దక్షిణ దిక్కుకు తిరిగి నమస్కరింపరాదు. పౌర్ణమి నాడే పొంగే మహాసముద్రము వల్లే హనుమంతుని దేహం అంతు లేకుండా పెరిగింది. అట్లా అపరిమితంగా తన కాయాన్ని పెంచిన వాయునందనుడు తన చేతులతోనూ కాళ్లతోనూ మహేంద్ర పర్వతాన్ని కదిలించాడు. ఆ కుదుపుకు ఆ పర్వతం మీద ఉన్న మహాసర్పాలు పెద్ద పెద్ద పడగలు విప్పి నిప్పులు కక్కుతూ కోరలతో అచట రాళ్లను కాటువేశాయి. ఆ భయంకర విషనాగుల కాట్లకు రాళ్లన్నీ భగభగ మండుతూ ముక్కలు ముక్కలుగా పగిలిపోయాయి. ఆ పర్వత గుహలోనున్న జంతువులు భయంకరంగా అరిచాయి. మహేంద్ర పర్వతం నుండి ఆ పర్వతాకారుడు మారుతి ఆకాశంలోకి ఎగిరాడు. అన్యదృష్టి లేకుండా మారుతాత్మజుడు అంబర మార్గంలో పురోగమిస్తున్నాడు. ఆ వీర్యవంతుడు హనుమంతుని మైనాక పర్వతము తనపై విశ్రమించకోరుట. ఆ సమయంలో సముద్రుడు తన గర్భంలో దాగియున్న మైనాక పర్వతాన్ని పిలిచి, మైనాక, శ్రీరామచంద్రుని పూర్వీకులే నాకీ రూపాన్ని ప్రసాదించారు. నీవు పైకి లేచి రామకార్యానికై వెళుతున్న హనుమంతునకు నీ శిఖరం మీద నిలిచి విశ్రాంతి తీసుకోవడానికి వీలు కల్పించమన్నాడు. మైనాకుడు వెంటనే పైకి లేచి హనుమంతుని తన శిఖరంపై నిలిచి విశ్రాంతి పొంది ఆహార పానీయాలను ఆతిథ్యాన్ని స్వీకరించమని ప్రార్థించాడు. అప్పుడు మహాసత్వసంపన్నుడు హనుమంతుడు, అయ్యా, నాకు పెద్ద కర్తవ్యం ఉంది, మధ్యలో ఆగే వీలు లేదని సాగిపోయాడు.
నాగమాత సురస హనుమంతుని పరీక్షించుట. తదనంతరము దేవ, గంధర్వ, సిద్ధులు హనుమంతుని శక్తియుక్తులను పరీక్షించవలసిందిగా నాగమాత సురసను పంపారు. వెంటనే సురస రాక్షస రూపంలో హనుమంతుని ముందు నిలిచి, అయ్యా, నీవు నా నోటిలో ప్రవేశించాలి, ఇది నాకు దేవతలు ఇచ్చిన వరం అని సురస పెద్దగా నోరు తెరిచింది. మహా తేజస్శాలి హనుమంతుడు అంతకంటే మించి తన శరీరాన్ని పెంచాడు. సురస తన నోటిని మరింత విస్తృతం చేసింది. మహాబలవంతుడు మారుతి అంతకంటే అధికంగా శరీరాన్ని పెంచాడు. పోటాపోటీగా ఈ విధంగా కొంతసేపు గడిచింది. ఉన్నట్లుండి యుక్తిశాలి కేసరీనందనుడు తన శరీరాన్ని అంగుష్టమాత్ర ప్రమాణం చేసి సురస నోట్లోకి ప్రవేశించి వెంటనే బయటకు వచ్చాడు. అప్పుడు హనుమ చేతులు జోడించి, అమ్మా, నీ ఇష్టప్రకారం నీ నోటిలో ప్రవేశించాను. నీ కోరిక నెరవేరింది. నేను నా పని కోసం పోయేందుకు అనుమతిని ప్రసాదించు అని కోరాడు. వాయునందను చాతుర్యము, సమయస్ఫూర్తి, వినయము చూసి సురస సంతోషించి నీకు జయమగుగాక అంటూ ఆశీర్వదించింది. ఇక సింహిక వధ గురించి తెలుసుకుందాం. వీర్యవంతుడు హనుమంతుడు మరింత వేగంతో విజృంభిస్తున్నాడు. ఆ ప్రాంతంలో సముద్రంలో సింహిక అనే రాహువు తల్లి రాక్షసి ఉంది. అది ఛాయాగ్రాహి. జంతువుల నీడపట్టి లాగి తింటూ వచ్చింది. అది హనుమంతుని చూడటంతోనే ఆయన నీడను పట్టి లాగసాగింది. హనుమంతుడు హఠాత్తుగా సూక్ష్మరూపం ధరించి దాని వికృతాకారం ముఖంలో ప్రవేశించి ప్రేవులతో సహా బయటపడేశాడు. సింహిక కూలిపోయింది. గంధర్వులు, యక్షులు రాక్షస పీడ తొలగినందుకు సంతోషించి హనుమంతుని కొనియాడారు. మహా తేజోవంతుడు హనుమంతుడు బలము, నిగ్రహము, చాతుర్యము, శౌర్యము, కర్తవ్యము మొదలగు గుణాలను ప్రకటిస్తూ 100 యోజనాలు దూరం గల లవణ సముద్రాన్ని అవలీలగా దాటేశాడు. ఇక లంకాధిదేవత లంకిణి పరాభవం. ఆ మహామేధావి హనుమంతుడు పెంచిన స్థూలకాయంతో లంకలో ప్రవేశిస్తే రామకార్యం చెడుతుందని సూక్ష్మరూపంలో లంకలో రహస్యంగా ప్రవేశిస్తున్న మహాబలవంతుడు హనుమంతుని లంకాధిదేవత లంకిణి చూసింది. నన్ను జయించక లంకాపురిలో అడుగుపెట్టడం నీ తరం కాదు అంది. బెదిరించింది. హనుమంతుడు లంకాపట్టణం చూడాలని ఉన్నది, చూచి వచ్చి నా దారిన పోతానన్నాడు. భయంకరమైన రాక్షసి అరుస్తూ అరచేతితో బలంగా హనుమంతుని కొట్టింది. దానితో అతడు క్రోధావేశంతో ఆమెను బలం కొద్దీ ఒక్క గుద్దు గుద్దాడు. అవయవాలు పట్టుతప్పి కింద పడింది లంకిణి. తనను చంపవద్దని ప్రాధేయపడింది. లంకాధిదేవత ఒక్క వానరుడు నన్ను పరాక్రమంలో జయిస్తే రాక్షసులకు కీడు సంభవిస్తుందని మునుపు బ్రహ్మ నాతో చెప్పాడు. ఆ సమయం ఇప్పుడు ఆసన్నమైంది. లంకాపట్టణంలోకి స్వేచ్ఛగా వెళ్ళి నీవేం చేయదలిచావో చెయ్యని లంకిణి హనుమంతునితో చెప్పింది. ఇక ఆ కపిశ్రేష్ఠుడు లంకలో ప్రవేశించుట. ఆ రాక్షసి మాటలు హనుమంతునకు ఆనందం కలిగించాయి. అత్యుత్సాహంతో శత్రుస్థానానికి ముఖద్వారం గుండా ప్రవేశింపకూడదని కోట ప్రాకారం దూకి లోపలికి వెళ్ళాడు. శత్రుగృహం ప్రవేశించేటప్పుడు ఎడమకాలు ముందు వెయ్యాలని సాంప్రదాయం పాటించి ఎడమ పాదంతో ముందు అడుగు వేసి మనోహరమైన లంకలో ప్రవేశించాడు బుద్ధిమంతుడు హనుమంతుడు. మహావేగు హనుమంతుడు మనోహరమైన లంక ప్రవేశించి సీతమ్మవారి జాడ అన్వేషిస్తూ ఆ రాత్రి విచిత్రములైన రంగుల పూలదండలతో అలంకరించిన రాక్షసుల భవనాలన్నిటినీ శోధించాడు. రావణుని రాజమహల్ను, అందులోని ఉపగ్రహాలను, రాక్షస నాయకుల సౌధాలను చూశాడు. ఎటు చూసినా స్వర్ణమయంగా శోభాయమానంగా ఉన్న ఆ సౌధాలను తిలకించి హనుమంతుడు ఆశ్చర్యభరితుడయ్యాడు. ప్రపంచంలోని వజ్రవైడూర్యాలు, బంగారము అక్కడే నిక్షిప్తమైనవి అన్నట్లున్న ఆ పట్టణం కన్నులు మిరుముట్లు గొలుపుతూ అత్యంత అద్భుతంగా ఉన్నది. మహిమాన్వితమైన, మహామహిమాన్వితమైన ఎన్నో అంతస్తులు కలిగి ఎంతమందికైనను చోటు కల్పించగల అద్భుతమైన పుష్పక విమానాన్ని మారుతి చూశాడు. అతి మనోహరమై వసంత ఋతువు కన్నా రమణీయంగా ఉన్న ఆ విమాన శోభ చూస్తూ ఆశ్చర్యపొందుతూ ముందుకు సాగి రావణుని శయన మందిరం ప్రవేశించాడు హనుమంతుడు. రావణుని రతిగృహంలో చిత్రకంబళి మీద రంగురంగుల చీరలతో, రంగురంగుల పూలదండలతో, నానావిధ అలంకారాలతో, నానావిధ వేషాలతో ఉత్తమాంగనలు పడుకుని నిద్రపోతున్నారు. ఇక ఇంకా మరికొన్ని విషయాలు రేపటి రోజున తెలుసుకుందాము. ఓం నమః శివాయ. ఓం నమో ఆంజనేయాయ. జై శ్రీరామ్.